చాలా మా అందరికీ మార్గదర్శకులు మీకు. మీరు నేను మీరందరూ ఎట్లా వినయంగా ఉంటారో వారి పట్ల నేను అట్లే ఉంటాను. బాల్యం నుంచి కూడా వారి పట్ల, గద్దరన్న పట్ల నేను బహుశా చాలా తక్కువ, కొద్ది ప్రిమిటివ్ స్వభావం నాది. శివసాగర్, వీళ్ళు ముగ్గురు నాకు ప్రాణం. కవులుగా ఎండూరు సుధాకర్, మద్దూరు నాగేష్ బాబు, పైడి తేజ్ బాబు, పెద్ద ఆయన మహాకవి జాషువా గారు, మహా గద్దరన్న, కోయి, వీళ్ళందరితో ఎట్లయితే అనుబంధం ఉంటుందో, శిఖామణి వీళ్ళందరూ ఎట్లుంటుందో, కానీ చిన్నప్పుడు మీరు ఎట్లా ఇన్స్పైర్ అయినారో, ఎట్లా ఇట్లా మా ఒక అన్యాయాన్ని చూస్తే సార్ హాయిగా ఉండొచ్చు. పెద్ద ఆయన ఆ భావనారాయణ ఆ సంస్కృత పండితుడు, ప్రత్యామ్నాయ తాత్విక దర్శనం ఉన్నది. సంస్కృతమే కాదు, మొత్తం భారతీయ సమాజంలో అనేక పరిణామాలను చాలా లోతైన అధ్యయనం చేసిన వారు, గొప్ప కవి, చాలా మొదటి భూమి ఆ భూమి స్వప్నం, భూ భూభాష కలువ, నల్ల కలువ, అవి చూస్తే ఆ కవిత్వంలో ఉన్న సీరియస్నెస్ ఎంత, వారందరికీ ఎంత మార ఎంత ట్రెండ్ సెట్టర్ వారు. సాహిత్యంలో కూడా ఒక ఉద్యమకారులు సాహిత్యంలో ఉంటూ, ఉద్యమాల్లో ఉంటూ, నిత్యం ప్రజలతో ఉంటూ ప్రపంచంలోనే ఇలా రాసిన వారు కత్తి పద్మారావు ఒకటే. గుర్తు అంటే నిత్యం ప్రజలతో రచయితలు అంటే నాకు నేను నేనుంటాను, పోయి తెలుసు, నన్ను వచ్చి తలుపు కొడితే కానీ లేవని నేను నా రూమ్లోకి ఎవరు రారు. ఇరవై నాలుగు గంటలు నాకు చదువుకోవడం రాసుకోవడం, ఎవరు రాని అని కూడా తలుపు కిటికీలు తెరుచుకుంటే అయితే భయంకర నిద్ర, మూడున్నరకు నిద్రపోతాను. నాకు మనుషులు కనపడితే దూరం దూరం పోతాను, ఆ సభలో మాట్లాడతాను. ఎట్లా సాధ్యమైతే అసలు నాకు వీరిని చూసిన తర్వాత చిన్నప్పటి నుంచి కూడా నేను చెట్ల పూర్తి గుట్ల పూర్తి ఒక్కనే కూర్చున్నాను. ఆ కొండ మీద ఎక్కువ మనుషులు వస్తారు, కొండ మీద కూర్చుంటే సరే ఆ పాట లైన్ రాసిన అంతా వేరు. నేను నా శ్రోత అంటే ఎట్లా సాధ్యమైందంటే జీవితంలో అలాంటి ఈ బహుముఖమైన బహుముఖీనమైన ప్రతిభ సంపన్నులే కాకుండా మొత్తం ఇంత కరుణ ఉంది. నేను ఒక పాటలో బుద్ధుని కూర్చుంటాను. నీ వలనే నీ వలనే భూగోళం బరువు కొంత తొలగింది, నీ బోధచ భూగోళం బరువు కొంత తొలగింది, నీ తపనతో భూమిలో నా సాధుత్వం మిగిలింది, నీ కరుణ నీ నీ కరుణ చెయ్యి భూమి యొక్క మురి ఈ జగత్తు మురికి కొంత తొలగింది. ఎంత ఎంత అంత కరుణ అంత తపన బుద్ధునికి ఉన్నది, గద్దరన్నకు ఉన్నది. వాళ్ళిద్దరు నిజంగా వెంకటనీలమ్మ చాలా మంచి పేరు చెప్పినది. గద్దరన్న కూడా ఇదే స్వభావం. ఇంకా ఆయన పసిపిల్లవాడు, ఆయన అన్న అంతే. వారికి ఏంటంటే ఈ ఉద్యమాలను ఎప్పుడో కావాలంటే ఎంపీ అవుతాడు, ఈ పాలకులు వచ్చి జర రాజీ పడితే ఇవాళ గవర్నరు ఏ రాష్ట్రపతిలో లేకుంటే ఇలా ఉపరాష్ట్రపతి అట్లా ఇచ్చే స్థాయి నాది. కానీ ఆ ఉద్యోగం వదులుకొని మనలాంటి మన మన కింది జాతులు అనేక కష్ట కష్ట అంటే పేద ప్రజలు, నేను కులం నేను కూడా నమ్మను, ఎన్నడూ మనం అంటే ఇన్ని కష్టాల మధ్యలో మనలందరినీ నమ్ముకొని మనలందరినీ సమన్వయం చేసుకొని ఇంత సుదీర్ఘకాలంగా ఎవరి కోసం అయితే పనిచేసినా వాళ్ళే విభిన్నంగా ఓసారి కొంచెం ఎడమైతున్నప్పుడు కలిగే బాధలను భరించి దిగమింగుకుంటా ఆ చెరగని చిరునవ్వుతోని బుద్ధుడు ఎట్లయితే అంగుళీమాలుండు లాంటి వాళ్ళు ఎదురించినా కానీ తునకని స్వప్నంతో ఎట్లా సాగుతున్నాడో సుదీర్ఘంగా అలా సాగుతున్నది పద్మారావు గారి యొక్క పయనం. మహాత్ముడు అన్న అన్నగారు, అమ్మ వెన్నెలమ్మ, గద్దరన్న పద్మము చాలా విలువలతో పెరిగినారు. ఇక్కడ నేను వచ్చి మాట్లాడే స్థాయి మీ మీ దగ్గర కూర్చొని వినాలి. ఎందుకంటే చిన్నప్పుడు అట్లే పద్మారావు గారి ఉపన్యాసాలు యూనివర్సిటీ వస్తే అట్లే వింటే మేము అట్లే మొట్టమొదటి నేను ఉపన్యాసంలో ఒక మాట చెప్పాను. ఉపన్యాసం అంతా ప్రతి పుస్తకం అది. ఒక్క మాట అంత వేగంతో అంత మహాతుఫానులాగా విజృంభణలాగా కవితాత్మకమైన వాక్యాలతోని ధ్వనించే ఆ మహత్తరమైన ఉపన్యాసాల్లో ఎంత తడి ఉంటుందంటే, అంబేద్కర్ లండన్ పోయినాట, నేను చిన్న పిల్లవాడిని వింటున్నా, నేను యూనివర్సిటీలో ఉన్నాను. లండన్ పోయి యూనివర్సిటీ లండన్ పోయి యూనివర్సిటీలో ఉపన్యాసం. లండన్ పోయిన తర్వాత మీరైతే ఎక్కడ పోతారు? పిజ్జా ఎక్కడ, బర్గర్ ఎక్కడ, థియేటర్ బాగుందా, అది బాగుందా, థేమ్స్ నది బాగుందా? అంబేద్కర్ దిగదవుడే ఆకలితున్నప్పుడే పిజ్జా, బర్గరు, హోటలు ఇది అడగలే. ఇక్కడ లైబ్రరీ ఎక్కడ ఉందని అడిగినాడని చెప్పినాడు. అసలు నా మాటకు నాకు అసలు అటు మామూలు విషయాలను తీసుకో, ఒక ప్రయాణాన్ని తీసుకొని దాని కోరికలు చెప్పుకుంటా జీవితంతో నుండుకుంటా ఒక అంశాన్ని ప్రజెంటేషన్ చెప్ పైన వేదిక పైన నాకు అత్యంత గౌరవ అంబటి మురళన్న గారు ఉన్నారు, ఉన్నారా మురళి గారు సాహిత్యవేత్త, నాకు చాలా దగ్గర అన్న ఇక్కడ ఈ ప్రాంతం పట్ల ఇట్లా రండి మురళన్న గారు రండి ప్లీజ్. ఇట్లా ఇట్లా చెప్పే ఉపన్యాసాలు మేము ఇవాళ మేము రాస్తున్నాము. ఇట్లా ఇట్లా చెప్పొచ్చునా అంటే గద్దరన్న పాట ఎంత ప్రభావం ఉంటుందో పద్మారావు గారి ఉపన్యాసాలు అట్లనే క్యాసెట్లో పెట్టుకుని లేదు, మీరు నమ్ముతారు నమ్మరు. అప్పుడు పద్మారావు గారి ఉపన్యాసాలు క్యాసెట్లో పెట్టుకుని ఇంత ఏమిటి ఈ ప్రవాహానికి ఈ తపన కంటే వారిలో ఆధ్యాత్మికులు వాళ్ళు అయితే అంటారు, మా నాయన అంటే వాళ్ళు వరమున ఒప్పిండ్రు అంటారు. అది మనం నమ్మలేము. కానీ వరాన్నే ఈ దేశంలో పీడిత ప్రజల యొక్క దుఃఖపు వరాన్ని, దుఃఖపు బాధలను, గాథలను మరవకుండా తాము వచ్చిన పునాది నుంచి అంబేద్కర్ ఎట్లయితే సమస్త సమస్త అవకాశాలున్నా తాను ఎన్ని క్లేశాలు పడ్డాడో వీళ్ళందరూ కూడా ఆ పరంపర చెందినవారు. అలాంటి పరంపరలో వచ్చిన పద్మారావు గారి గురించి మాట్లాడడం బాల్య చెప్పడం కానీ ఒక మహాకవి, ఒక మహాతత్వవేత్త, కులం ప్రత్యామ్నాయ సంస్కృతి లాంటి పుస్తకాలు మా ప్రభావం, బౌద్ధాన్ని చదువుకున్న అలవోకగా అలవోకగా ఇంత లోతైన తాత్విక ఆచార్యుడై ఉండి ఉన్న పద్మారావు గారు వారికి మేము ఏ ఏం చెప్తా నేను నీ అదే బుద్ధుని పట్నం నీ పాడు నీ పాడతా అది అనే పద్యం ఇదనే అదంట పాడతా ఒకటే పాట ఎక్కువ పాడను.
నీ పాదము తాకిన శిల నేర్చుకుంది ధ్యాన కళ, నీ పాదము తాకిన శిల నేర్చుకుంది ధ్యాన కళ, నీ వంపిన జ్ఞాన జల, నీ వంపిన జ్ఞాన జల పారనిలా జీవనదిగా నీవు నాటిన కరుణాఫల వనముల వికసించనేలా. ఆ ఓ దేవ దేవా బుద్ధ శరణాగతి, దేవా బుద్ధ శరణాగత, దయ విలసిత దయ విలసిత సద్ధమ్మ పద, దయ విలసిత సద్ధమ్మ పద, దేవా బుద్ధ శరణాగతి. ఆ బుద్ధుని శరణంతోని బోధి నీడలో బోధి నీడలో కొలువైన ఓ ముని. ఈ పాట కొంచెం ముందు ఒక్కటే అయిపోయి నేను ఉపన్యాసం కూడా ఎక్కువ తీసుకోను. కులాలు మతాలు నిజంగా ఈ దేశంలో దురదృష్టం పోతుంది, పోవాలి కూడా. ఘర్షణలు కూడా అన్నట్టు నేను కూడా ఇద్దరి మధ్యలో కానీ మిగతా బీసీలు కానీ మిగతా అందరి మధ్యలో మానవుడు. మాకేంటంటే తెలంగాణ వచ్చిన నేపథ్యం వేరు. ఇక్కడ ఇలాంటి మహాత్ములు లేకపోతే ఇక్కడ జరిగే దారుణాలకు తెలంగాణ అట్లా కాదు. తెలంగాణలో నమ్మినా నమ్మకపోయినా అగ్రకులాల్లోని కొందరు తాము స్వతహాగా నిజమైన కమ్యూనిస్టులుగా తమ ఆస్తులను తమ ప్రాణాలను బలిదానం చేసి ప్రతి గ్రామంలో ఒక వంద ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ నమ్ముతారన్నమాట. కమ్యూనిస్టు పార్టీలు విప్లవ పార్టీలు వాళ్ళ పాత్ర మామూలుగా తెలంగాణలో. మాకింత వివక్ష తెలియదు. నమ్మి ఇక్కడ పద్మారావు ఇక్కడ ఇక్కడ కమ్యూనిస్టులు మరి మీరు అన్నట్టు మేము తర్వాత అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వాళ్ళ పాత్ర చాలా చేయాల్సింది చేయలేదు గుర్తించలేదు. కానీ తెలంగాణలో మాకు అంటే పూర్తిగా వాళ్ళు మొత్తం పరాయి మొత్తం వర్గ మన స్థాయి క్లాస్ డి క్లాస్ పైన డి క్లాస్ పైన అదని చెప్పలేం. కానీ చాలా నమ్మినారు వాళ్ళు. నమ్మిన దానికోసం పాత చెప్పుల జోరు నీతి కన్నా వాళ్ళు బక్క పలుచగుతనం పొట్టి చేతుల చుక్క దారెంట వారు వచ్చితే ఊరూరు నడిచేది కాదు. ఇక్కడ గుంటూరు బాపనయ్య గారు అక్కడ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉప్పల మనుషులు Madiga belongs to Madiga community. కానీ చెప్పులు కుట్టుకొని బతికినాడు. రెండున్నర పొలాలు ఉంటే ఈ ఆస్తి ఉంచుకో నీవు ఇబ్బంది పడతావని పార్టీ చెప్పినా కూడా అది కూడా స్కూల్ బిల్డింగ్కి రాస్తున్నాడు కమ్యూనిస్ట్ ఆయన.
తర్వాత కొండెగా రాములు, అతను కూడా మాదే కమ్యూనిటీ, రెండు సార్లు ఎమ్మెల్యే. తిండి ఇసుక ఇప్పటికి కూడా చాలా సాధారణ జీవితం ఉన్నాడు, అనారోగ్యంతో. సిపిఎం నుంచి మారాడు చాలామంది, నీకు వందల మంది. ఇక్కడ బాబునయ్య గారు ఎట్లనో, పాటు రామయ్య గారు ఎట్లనో అక్కడ. కానీ ఒక స్టేటస్ ఉంటుంది అక్కడ. కమ్యూనిస్టుల వల్ల దళితులకు ఒక ఒక విధ్వంసం, ఒక దుఃఖం. మద్ది చెట్లకు మాటలు నెరిపి, లొద్దిమానులకు యుద్ధం నెరిపి, గడీల నుండి ధరలు ధరిమిన గెరిల్ల దండుకు గుండెకాయలై దండకారణ్యపు కొండల పైన పండు వెన్నెలై కాసిన అమరత్వం పోరాట బాట ఉండడం వల్ల అక్కడ అది కుల నిర్మూలన. అదే చెప్తాను, ఏం కాదు. కుల కులం కూడా మాకు నూతనములో ఇక్కడ అక్కడ తమ్మేనే చేసినప్పుడు ఇప్పటి ఆ దశ ఉంటే ఇక్కడ వేరు. ఇక్కడ చూస్తే ఇక్కడ వస్తే గద్దరన్న రాసిన పాటనే దళిత పులులమ్మ అన్న కాదు. సెకండ్ ఉద్యమం ఆయన ఆయన వారు తిరిగి వచ్చిన పిలువ నేను నేను మిత్రులందరూ ఉన్నారు. వీరి ప్రదర్శన ముందే వాళ్ళు తాగుతున్న ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మేము ఒరుగుదాము, దళితన్న దండు గట్టాకుంటే బ్రతకలేము, కట్టే బట్ట తెల్లగుంటే వాని కాళ్ళు మెరుపు, వాని కళ్ళు మండబట్టే, కాళ్ళ జోడు మెరుపులుంటే వా వాని కాళ్ళ కాడ అనగమని అద్దులెన్నో గీసినాడు, పాలుగారే వేరుశనగ పసరు పసరు పసిడిరాలే పత్తి సేలు, తేనెలు సెరుకు సేలు నూనె గారె నువ్వు దంట్లు, నీసెమ నీసెమట దార వార పోతే మొక్కలోనే మురిగిపోవు, దళితనా నీ సెమట వారి నట్టి సేలో, దళితనా నీ నెత్తురెందుకేరులాయే. ఆ పాట గుడిలో బడిలో బజారులో సింహాలోటల్ల కాడ గాలి తగిలి వాని బోధ భంగమైపోయేనని కొట్టుడాయ తిట్టుడాయ లెక్కలేని దాడులా దళితనా ఈ గుళ్ళు బళ్ళు ఎవడు గట్టే. ఈ పాట విపరీతంగా అప్పుడు ఈ పాట పాడింది తెలుసా, అగ్రకులాలను వచ్చిన ప్రజా అరుణోదయ ప్రజానాట్య మండలి కళాకారులు ఆకాశానికి ఎత్తిపాడింది. నేను వాళ్ళేమంటారు రాసిచ్చేంతే చైతన్య గారు పాడుతుంది. ఈ పాట పాడుతున్నప్పుడు నచ్చి నరసయ్య గారు అప్పుడు వ్యాసం రాసినాడు, ఆకాశ పద్మారావు గారి ఉపన్యాసం పాడు అంటే వాళ్ళు కాలేదు, మెత్తటి మెత్తటి సప్పలు కోసి మొదటి కుప్పలు ఎస్తితే తిప్పాదినప్పుడు కులం ఎక్కడ కారిన చెమట తడిసి కాళ్ళ కింద నలిగి నలిగి కళ్ళములో గింజ అన్నమైతే మెరుపు అంటూ రాదా దళితన నీ నీ కష్టఫలం ఎక్కినోళ్ళు నీ ఒంటి వాని ఒంటిలోని రంగులు నీ ఒంటి చెమటని పడితే దుమ్ము. అట్లాంటి ఉద్యమాలకు ప్రేరణ ఈ మాతృభాష గద్దరన్న పాట సినిమాలు చిత్రం నుంచి వచ్చి ఇప్పటి వరకు వారి రచనలు మాకు ప్రమాణం.
పునః ఇప్పుడు అనంత కాంతి పుంజములతో వర్ణించే నింగినేడు దంతరంబు వెలుగు పూలు నేలకు వద్ద జల్లువాడు సెగల తేరు చుట్టు భూమిని పగలు రాత్రి తిప్పేవాడు లేడి పరుగులతో వేడి గుర్రములు ఆడించేవాడు అతనేమో మండె కొలిమి సాగరము తన చెలిమ నింగి సాగరాల మధ్య బంధమైన విప్లవ దళిత ఉద్యమాల బంధం కత్తి పద్మారావు గారు. గుర్తుపెట్టుకోండి. చిరునవ్వు వర్ణము సాంద్రత గంధము పున్నాగ దర్శన గన్నేరు పింజరులు ఆకుపచ్చని లేత బొగరు వాసన పూతలు గుబురు గుబురుల కాతలు గురుబందలు నిపోతలు పరిమళపు మొక్కలు పల్లె బుక్కల సుక్కలు మాలమాదిగా పల్లెల్లో వచ్చిన అంబేద్కర్ యొక్క చూపుడు వేల యొక్క చైతన్యపు జాలలి ఉద్యమాల పతాకాలు గుర్తుపెట్టుకోండి. ఎందుకు మాట్లాడితే నా స్వభావం ఇది కాదు, పద్మారావు గారి స్టైల్ ఇది. నేను మీరు నన్ను అనుకుంటున్నారేమో, ఇది నా ఉపన్యాసం స్టైల్ కాదు. మీరు అనుకుంటున్నారు నేను ఎట్లా మాట్లాడినా జన్మలో నేను మాట్లాడడానికి రాదు నాకు. అంటే అట్లా నేను అనుకరిస్తుంటేవాడిని. అందుకే ఎప్పుడు కన్నా నేనేదో వచ్చి మీకు ఉపన్యాసం చెప్పాలని కాదు. అట్లా ఎంత మా నా పరిశాన్ నేను అంటే అలాంటి పద్మారావు గారు వారి మేము ఇప్పుడు చాలా ఇష్టంగా గౌరవించేందుకంటే బోధినీడులో కొలువున అంబేద్కర్ గారు ఎంత జీవితం అంటే వాళ్ళు ఇప్పటికీ ఇది లాస్ట్ బంద్ చేస్తే పాటలు ఉన్నవి ఉన్నట్టుంటాయి, ఉండి మురిపిస్తుంటాయి. కొన్నింటిని భజించమంటావు, కొన్నింటిని భుజించమంటావు, కొన్నింటిని భజించమంటావు, కొన్నింటిని భుజించమంటావు, కొన్ని జీవులను అల్పమంటావు, కొన్ని జీవులను గొప్పవంటావు, కొన్నింటిని శుభశకునమంటావు, కొన్నింటిని అపశకునమంటావు. అన్ని జీవులకు ఓనరుడా నీవే అపశకునము కాదా, నీవే అపశకునము కాదా. ఏలడంత ముక్కున్నది గద్ద, ఏలడంత ముక్కున్నది గద్ద, ఎంత ఎత్తుకు ఎదిగను వింత. అద్భుతం అనిపిస్తుంది. ఏలడంత ముక్కున్నది గాని ఎన్ని కోడి పిల్లలను మింగెరా, ఎత్తుకు ఎదిగిన గద్దను చూపి దేవుని పక్కన వాహనమైనది, దానికి తెలియదు పాపము, అది శ్రీహరి యొక్క వాహనమనేటిది. గంపెడంత నోరున్నది గాడిద, వసుదేవుడు దాన్ని కాళ్ళు పట్టనని వనరుగా రాసిన పండితులు ఎవరు కాని గంపెడంత నోరున్నది గాని నన్ను పెట్టిన ఇప్పుడు ఈపున ఎప్పుడు బరువుల గంత. గంపెడంత నోనున్నది గాని ఉందా?
పాపము గరిక పూసలే నములుచున్నది, గరిక పూసలే నములుచున్నది. రూపము బట్టి కులమును బట్టి గుణమును ఎంచుట సరికాదు. తలకిందుల ఈ తత్వమునంత మార్చమన్నడు మా గద్దరు కత్తి పద్మరావులు. శివసాగరుల బాటల్లోనే సాగిన ఉద్యమ పయనం ఇది. తలకిందుల ఈ తత్వము మార్చితే కుల ప్రత్యామ్నాయ సంస్కృతి బుద్ధుని మార్గము పూలే మార్గము. మల్లె ఓలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది. దానిలో విషము ఎందుకున్నదో భూమికి తెలియదు, నరునికి తెలియదు, దానికి తెలియదు. కానీ మల్లె ఓలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది. మబ్బు ఓలె నలుపున్న బర్రెలో తెల్లని పాలాధారలున్నవి. కాటు వేసే ఆ పామునెందుకో నాగదేవతని మొక్కుతున్నాము. ఎవరి విశ్వాసం కావచ్చు, కానీ పాలనిచ్చయ్యి బర్రెనెందుకో బడితే పూజతో బాధ పెడతాము. ఏమిరా మానవ స్వభావము ఇది? ఏమిరా ఇవాళ జరగాల్సిన ఉద్యమం దళిత ఉద్యమం, ఆత్మగౌరవ పోరాటాలు అనేకం జరుగుతున్నాయి. శతాబ్దం మానవ ప్రవృత్తిని మార్చే ఉద్యమం కూడా జరగాలి. బుద్ధుడు నీకు నీవే ప్రియం అనుకుంటే నిరతంబు నిన్నొక కంటగని పెట్టనెను బుద్ధుడు. ప్రజాయుద్ధము నడిపే యోధుండు తన పైన తానే యుద్ధమును ప్రకటించమనే మావో. రాజులు దొరలిచ్చ కాన్కల రాళ్ళ వల విసిరేసి కొట్టి ఆకలితో అల్లాడ పేదల సాదరంగా ఆశీర్వదించి వీధి వీధిన భిక్షమెత్తి దీనజనులకు పంచిపెట్టి బాధలతో విలపించ రోగుల సేవతో నా సయము నయము చేసిన షిరిడి సాయి మానవత బోధ. ఆ బాబా విగ్రహం కూడా తప్పంటుంది. కన్న కొడుకుల కన్న మిన్నగా కక్కడిని తాను ఆదరించను. మతములను తులనాడి సిద్ధుని కచల తత్వము నిరుక చేసెను. అచ్చమాంబ ఇల్లు చేరి ఆలమందల కాసినాడట. సుత్తి బారిసబట్టి కమ్మరి వృత్తిలో జీవించగాని మఠములను నెలకొలిపి లోకుల మహిమలతో భ్రమ పెట్టలేదు. వీర బ్రహ్మము యోగిరోరన్నా నిరతంబు శ్రమతో త్యాగతత్వము నెలక పరిశన్న. నిక్కమైన ప్రజల కవి వేమనకు జగతిన ఎవడు సాటిరా. ఆ మార్గముల మా గద్దరన్న తుటదిన్నడు గాయపడ్డడు.
జాలి గుణము త్యాగధనుడై జీవమొదిలి పోయవేళ నవ్వటి చిరునవ్వు వేమనే దరి వేమన దర్శించుకున్నము. ఆ నిక్కమైన ప్రజల కవి వేమనకు జగతి ఎవడు సాటిరా, ఈ భోగ భౌతిక సుఖములు నా గోసి పాతకు సమము గావని రాజమూకను నమ్మరాదని రాజ్యమును ఎదిరించి నిలిసి పాటల జగతి కలిగినట్టి ఆట వెలదుల పద్యమల్లి బూటకపు ప్రతినీతి పైన ఈటెలావలె విసిరవేమనా. ఆ సంస్కృతి వారు చెప్పినారు. ఇది నా ప్రోగ్రాం కనుక నేను పాటలు తక్కువ పాడి వారి ఎడల ఎప్పటికీ రాకపోతే డెబ్బై రెండు వచ్చిన పెద్ద ఆయన నాకు మొట్టమొదట అవార్డు తెలుగు పాటలు రాయడం ఉద్యమాలను తెలియదు. ఇప్పుడు చాలా అవార్డులు వచ్చి నాకు పోయి అంటాడు, అన్న నీకు వచ్చిన అవార్డు తెలుగు సాహిత్యం ఎవరికి రాలేదు, ఇచ్చింది ఐదు అంటాడు. కానీ మొట్టమొదటి అవార్డు జాషువా వచ్చింది పద్మారావు గారు వినుకొండలో. నాకు అవార్డు దాన్ని తీసుకొచ్చి ఇంటికి వస్తే మరి నీకు అవార్డు వచ్చింది. మా దోస్తులు పిల్లలంతా ముప్పై ఐదేళ్ళ కింద మొదటి అవార్డు నాకు అవార్డు తెలియదు. పద్మారావు గారు అంతా గుర్తించి ఏ మూలనున్నా ఎవరున్నా వీళ్ళెవరు వీళ్ళ ప్రేమ అందరినీ అలా జాలితో నుండి ఈ కాలంలో ఉన్నారు. ఆయన దర్శించుకోవడం, ఆయన మార్గాన్ని చరిత్రలో వచ్చే ఆయన ఒక దిక్సూచి, ఒక దివ్యే. నాకైతే గద్దరన్న ఆయన రెండు కళ్ళు, శివసాగర్ గారు ఆయన కవిత్వం ఒక పెద్ద ఆయన. ఈ చరిత్ర ఇట్లా మాలమాదిగలు కూడా పంచాయతీ అయిపోయింది. ఏమంటే మనం పరిష్కరించుకుంటాం, ద్వేషం వద్దు, మన మధ్యలో విభేదాలు లేవని కాదు, అవి ఉట్టి చిన్నవి. రాజ్యాధికారం అంటారా ఇంకా అంతకంటే ఉన్నత సమాజం ఇంత దయ ఉన్నందుకే రెండు వర్గాల మధ్య వాళ్ళు ఎంత రెచ్చగొట్టి ఎన్ని కుట్రలు చేసినా మనం కలిసే ఉన్నాం.